హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో అయితే అండి, తమిళనాడులో వెల్లూరు కోట ఉంటుంది. కోట అయితే చూడడానికి చాలా చాలా బాగుంటుంది. ఈరోజు మేమైతే వెల్లూరు కోటకి వెళ్ళామండి. కోటలోని ముఖ్యమైన విశేషాలు అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఈ కోట అంతా కూడా అండి శత్రు దుర్భేద్యంగా నిర్మించబడిందంట. కోట చుట్టూ కూడా కందకం ఉంటుంది. కందకం చుట్టూ కూడా మనకి వాటర్ ఉంటుంది. ఈ వాటరు మొత్తం ఇయర్ అంతా ఉంటుందంట. ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు. అలాగే మనకి కోట వాటర్ నుంచి మళ్ళీ అవతల చూసినట్టయితే సిటీ అవుట్స్కట్స్లో మెయిన్ రోడ్ అంతా మనకి కనిపిస్తుంది. ఈ వాటర్లో ఎప్పుడు కూడా మొసళ్ళను వదిలేస్తూ ఉండేవారట. అంటే శత్రువులు ఎవరు కూడా వచ్చి దాడి చేయకుండా, ఒకవేళ నీళ్ళల్లో దిగినా కూడా వాళ్ళని చంపేసేలాగా మొసళ్ళను వదిలేవారట. అలాగే మీకు ఇక్కడ చిన్న చిన్న క్యాబిన్స్ లాగా కనిపిస్తూ ఉన్నాయి. అక్కడైతే ఎప్పుడు సైనికులు కాపలా కాస్తూ ఉంటారంట. ఇకైతే మొత్తం వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే ఖచ్చితంగా ఈ కోటకు వెళ్ళాలనుకుంటారు. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మేమైతే ఈ కోటకి వెళ్ళినప్పుడు ముందుగా అరుణాచలం వెళ్ళామండి. అరుణాచలం నుంచి వన్ డే మనకి టైం అయితే ఉంది కాబట్టి ఆన్ the వేలోనే వెల్లూరు కాబట్టి వెల్లూరు పోర్టుకి అయితే వెళ్దాం అనుకున్నాం. యాక్చువల్గా మేము టూ థౌజండ్ సెవెంటీన్లో అరుణాచలంకి వెళ్ళినప్పుడు కాట్పాడి నుంచి మనం వెల్లూరుకి వచ్చి వెల్లూరు నుంచి బస్సు ఎక్కుతాం అనమాట అండి. అప్పుడు మనం ఆన్ the రోడ్డే మనకి ఈ కోట కనిపిస్తుంది. అప్పుడు అనుకున్నాను ఈ కోటకి వెళ్తే బాగుండని చెప్పి. ఈసారి అయితే కోటకు వెళ్ళడం కుదిరింది. నాతో పాటు మీరు కూడా ఈ పోర్టును చూడండి. చూస్తే మీరే అనుకుంటారు తప్పకుండా మనమైతే ఈ పోర్ట్ని విజిట్ చేయాలని. అరుణాచలం బస్ స్టాండ్లో కనుక మనం బస్ ఎక్కేస్తే ఇంచుమించుగా ఒక one and half hour two hours మధ్యలో అయితే మనల్ని వెల్లూరు అయితే బస్సు మనం చెప్తే పోర్టు దగ్గరికి వెళ్ళాలని బస్సు వాళ్ళే కరెక్ట్గా ఆన్ the road కరెక్ట్గా మనకి పోర్టు కనిపిస్తుంది. పోర్టు ముందే మనం బస్ దిగచ్చు అనమాట. వేరే ఆటోలు ఎక్కడం అలాంటివి అయితే అస్సలు అవసరం లేదు. ఇప్పుడు మేమైతే అరుణాచలం నుంచి వెళ్ళాం కదండి. అలా కాదు, మేము వేరే చోట నుంచి కూడా రావాలనుకుంటే కాట్పాడి వరకు ట్రైన్ ఉంటుంది. కాట్పాడిలో ట్రైన్ దిగిన తర్వాత షేర్ ఆటోస్ కానీ బ ఉంటాయి, బస్సెస్ కూడా ఉంటాయి. అక్కడి నుంచి మనం వెల్లూరు అంటే వెంటనే మన తక్కువ డిస్టెన్సేనండి కాట్పాడి నుంచి వెల్లూరు అయితే. ఆన్ the రోడ్డే ఈ కోట అయితే మనకు కనిపిస్తుంది అనమాట. రోడ్లో వెళ్ళేటప్పుడు కోట దూరం నుంచి మనకి కనిపిస్తుంది. వెళ్ళగానే ఫస్ట్ ఇలా వంతెన దాటాలన్నమాట అండి. ఇక్కడ చూసారా మొత్తం అంతా కూడా వాటర్ అనమాట. అంటే అప్పటి కాలంలో ఈ కోటను నిర్మించిన రాజులైతే శత్రువులు ఎవరు కూడా కోటలోకి ప్రవేశించకుండా చాలా చాలా జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. ఈ కోటకు సంబంధించిన హిస్టరీ అయితే అండి, పదిహేనవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన రాజులు అంటే అరవీడు వంశస్థులు ఈ కోట నిర్మాణం చేశారంటండి. వీళ్ళ ఆధీనంలో ఒక టైంలో అయితే ఇది రాజధానిగా కూడా ఉందంట. తర్వాత వీరి దగ్గర నుంచి బీజాపూర్ సుల్తాన్లు, వారి దగ్గర నుంచి టిప్పు వంశస్థులు, వారి దగ్గర నుంచి కర్ణాటక రాజులు, తర్వాత బ్రిటిషర్స్, స్వాతంత్ర అనంతరం భారతదేశ ఆధీనంలోకి కోట అయితే వచ్చిందంటండి. కోట సమయం అయితే పొద్దున్న ఆరింటికి నుంచి ఎనిమిది వరకు ఓపెన్లోనే ఉంటుందండి. ఎలాంటి ఎంట్రీ ఫీజు అయితే లేదు. ఈ కోటకి చాలా చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. ఇప్పుడు మనం చెప్పినట్టు రాజవంశస్థులు ఎవరి నుంచి ఎవరికి చేతులు మారిందని చూస్తే ఫస్ట్ అయితే విజయనగర సామ్రాజ్యం. వాళ్ళు హిందువులు కాబట్టి ఇక్కడ కోటలో జలకంఠేశ్వర స్వామివారి దేవస్థానాన్ని నిర్మించారండి. వారి దగ్గర నుంచి సుల్తాన్స్ అంటే వీళ్ళు ముస్లిమ్స్ కాబట్టి కోట లోపల దర్గా ఉంది. తర్వాత బ్రిటిషర్స్, బ్రిటిషర్స్కి సంబంధించి చర్చి. అంటే ఈ కోటలో మూడు మతాలకి సంబంధించిన ప్రార్థనా మందిరాలు అయితే ఉన్నాయండి. అలాగే ఈ కోట బ్రిటిషర్స్ టైంలో అయితేనండి టిప్పు సుల్తాన్ని ఓడించిన తర్వాత టిప్పు సుల్తాన్ భార్య అలాగే వాళ్ళకి సంబంధించిన పిల్లలందరినీ కూడా ఈ కోటలో బందీలుగా ఉంచారంట. శ్రీలంకకు చివరి రాజైన శ్రీ రాజా విక్రమసింహను కూడా ఇక్కడే బందీగా ఉంచారంటండి. బ్రిటిషర్ కాలంలో అయితే ఎక్కువగా వాళ్ళు జయించిన రాజుల్ని వాళ్ళని కూడా ఇక్కడ బందీగా ఉంచారంట. అలాగే ఈ కోటకు ఇంకొక ప్రత్యేకత ఏంటంటే సిపాయిల తిరుగుబాటు జరిగింది కదండి పద్దెనిమిది వందల ఆరులో ఫస్ట్ సిపాయిల తిరుగుబాటు ఈ కోటలోనే జరిగిందంట. ఈ కోటకు సంబంధించిన చరిత్ర అయితే ఇదండి. అలాగే ప్రస్తుతానికి ఈ కోట పురావస్తు శాఖ ఆధీనం, అంటే భారత గవర్నమెంట్లో పురావస్తు శాఖ ఆధీనంలో అయితే ఈ కోట నిర్వహించడం జరుగుతుందండి. ఇప్పుడు ఇక్కడ మీకు ఒక క్యాబిన్స్ లాగా ఉండి కనిపిస్తున్నాయి కదా, గ్రిల్స్ లాగా, వీటిలోనే సైనికులు ఉండేవారంటండి. సైనికులు ఇందులోనే నివాసం ఉండి తర్వాత మీకు ఈ గోడ నుంచి చూస్తే ఒక క్యాబిన్స్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఆ క్యాబిన్లో మనకి అంటే అప్పుడు సైనికులు నిలబడుతున్నారని తెలియడం కోసం అయితే ఇప్పుడు ఒక బొమ్మనైతే పెట్టారు. ఇప్పుడు ఇక్కడ బొమ్మలు కనిపిస్తున్నాయి కదండి, ఈ బొమ్మల ప్లేస్లో అయితే సైనికులు ఉండేవారట. సైనికులు ఎప్పుడు కూడా కోటకి కాపలాగా ఉండేవారంట. ఇందాక మీకు చెప్పాను కదండి స్వామివారి దేవాలయం ఉందని, జలనీలకంఠేశ్వర స్వామివారి దేవస్థానం అయితే అదే అనమాట. గుడి అయితే మధ్యాహ్నం పన్నెండు వరకు ఓపెన్లో ఉంటుందండి. అంటే పొద్దున్న ఇంచుమించుగా ఐదు అప్పటి నుంచి పన్నెండు వరకు ఓపెన్లో ఉంటుంది. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకైతే ఓపెన్ చేయరన్నమాట. అంటే ఈ మధ్య టైంలో కనుక వస్తే మనం మిగతా కోటలో ఉన్న దృశ్యాలన్నీ కూడా చూడొచ్చు. ఈ కోటలో చూసిన వెంటనే మీరు అంటారు కోటని చూడడమే కాదండి, కోటలో విశేషాలన్నీ కూడా చాలా బాగుంటాయని చెప్పి. ఇక్కడ చూసారా, కోట తర్వాత ఒక రౌండ్ ప్లేస్ లాగా కూడా అనమాట. ఈ రౌండ్ ప్లేస్లో నుంచి మనం కనుక చూస్తే పైనుంచి మొత్తం చుట్టూ ఉన్న గోడ, అక్కడ ఉన్న వాటర్, అలాగే మనకి రోడ్డు కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ ప్లేస్‌లో అయితే ఎక్కువగా ఆహ్, ఈ మధ్య కాలంలో ఫోటో షూట్స్ అవి చేస్తున్నారు కదండీ! వాటికైతే ఈ ప్లేస్ అయితే చాలా బావుందనమాట. గోడ ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ చూస్తున్నాము. అలాగే మొత్తం కోట చుట్టూ కూడా ఈ గోడంతా వ్యాపించి ఉంటుంది. మనం అరౌండ్ వెళ్ళాలనుకుంటే కిందకి దిగి ఆ చుట్టూ కూడా చూడొచ్చు. మొత్తం చుట్టూ కూడా ఒకేలా ఉంటదండి రౌండ్‌గా. అక్కడక్కడ చిన్న చిన్న గదుల్లాగా సైనికుల కోసం గదులు, వాళ్ళు కాపలా కాయడానికి వీలుగా ఉండేలాగా అయితే మొత్తం కోట చుట్టూ నిర్మించారనమాట. అంటే ఈ కోట అయితే శత్రు దుర్భేద్యంగా ఉండేదంట. ఖచ్చితంగా వాటర్ ఫుల్‌గా ఎప్పుడు ఉండేలాగా, వాటిల్లో మొసళ్ళు ఉండేలాగా అయితే చూసుకునేవారంట. అంటే వేరే రాజులు వచ్చి దాడి చేయకుండా కోటని చాలా బాగా సంరక్షించేలాగా ఈ కోట నిర్మాణం అయితే జరిగిందంట. ఈ కోట నిర్మాణం కూడా విజయనగర సామ్రాజ్యం వాళ్ళు చేశారు కాబట్టి అండి చాలా కట్టుదిట్టంగా అయితే చేశారట. మీకు చూస్తే అర్థమవుతుందనమాట. మొత్తం రౌండ్‌గా చాలా బావుందనిపిస్తది. ఇక్కడ వాతావరణం కూడా అండి చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందనమాట. మనం ఇక్కడికొస్తే కాసేపు కూర్చుంటే చాలా బావుంటుంది. ఇక్కడి నుంచి అంటే ఆ పైన కోట మొత్తం గోడది చూసేసి మేమైతే కిందకొచ్చేసాం. లోపలైతే మనకి షాప్స్ కూడా అవైలబుల్‌లో ఉన్నాయండి. ఏమన్నా ఫుడ్ ఐటెమ్స్ లాంటివి తీసుకోవాలంటే. తర్వాత ఇక్కడ రోడ్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా నీట్‌గా మనకి ఇంచుమించుగా బ్రిటిషర్ స్టైల్‌లో కాబట్టి ఈ రోడ్స్ అన్నీ అంటే చర్చికి వెళ్ళే రూట్స్ అన్నీ, నెక్స్ట్ వచ్చి అటు ఇటు చెట్లు, ఇక్కడ గ్రౌండ్స్ చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి. ఇక్కడ చెట్టు మర్రి చెట్లయితే చాలా పెద్దగా ఓళ్ళేసి విశాలంగా అయితే ఉన్నాయన్నమాట. ప్రశాంతంగా గనక కాసేపు మనం కూర్చోవాలంటే ఆ వెదరు, వాతావరణం అంతా కూడా చాలా చాలా బావుంది. కాసేపు టైమ్ స్పెండ్ చేయడానికి కూడా ఈ ఏరియా అయితే సూపర్బ్ అనిపించింది. సరదాగా పిల్లల్ని హార్స్ రైడ్ తీసుకెళ్లాలన్నా కూడా ఇక్కడ హార్స్ రైడ్ కూడా అవైలబుల్‌లో ఉందండి. ఇక్కడ ఆహ్, మనం ఆ ప్లేస్‌ని అలా చూడగానే అనిపిస్తది. ఆ రోడ్డు, ఆ చెట్లతో వాతావరణం చాలా అంటే చాలా మనసు మనసుకి ఒక రిలీఫ్ వస్తదనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ ప్లేస్ అయితే. ఆహ్, మిగతా ఆహ్, కోట శిల్పకళ కాదు. మొత్తం ఇలాగా చెట్టుని అలా చూసి ఆ గ్రౌండు, ఆ ప్లేస్ అంతా కూడా ప్లెజెంట్‌గా అనిపించిందనమాట. ఇక్కడైతే ఫోటో సెక్షన్ చాలా బాగా ఉందండి. ఇంకో విషయం ఏమిటంటే కోట చాలా పెద్దది కాబట్టండి, లోపల మనకి చర్చ్ కూడా ఉంటది కదా! చర్చికి కొంచెం పక్కనే ఇక్కడ సైనిక శిక్షణ ఇవ్వడానికి కూడా క్యాంప్ క్యాంప్‌లో ఉంటది కదండీ! బేస్ క్యాంప్ టైప్‌లో. ఆ టైప్‌లో ఇక్కడ సైనికులకు శిక్షణ కూడా ఇస్తారట. మొత్తం అన్నీ కలిపి టోటల్‌గా ఓవరాల్‌గా చూసాము. నేను ఇక్కడ చూసిన తర్వాత యాక్చువల్‌గా మేము వచ్చిన టైము మేబీ త్రీ అలా అయిందనమాట. టెంపుల్ అయితే ఓపెన్‌లో లేదు కాబట్టి ముందు లోపల కోటంతా చూసుకొని వచ్చేయండి అన్నారు.
జలకంఠేశ్వర స్వామివారి దేవస్థానం అంతా ఒక ఎత్తు, ఈ కోటలో ఉన్న విశేషాలన్నీ ఒక ఎత్తు. జలకంఠేశ్వర స్వామివారి దేవస్థానానికి సంబంధించిన వీడియో అయితే నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే మనం ఈ కోటలో ఫస్ట్ కోట గోడ అవి చూసాం కదండి. అలాగే లోపల రెండు మ్యూజియంస్ ఉన్నాయి, తర్వాత చర్చ్ ఉంది. ఇవన్నీ కూడా ముందు ఫస్ట్ మనం కవర్ చేసేసుకోవచ్చని మేమైతే ఫస్ట్ కోట లోపలికి వచ్చామన్నమాట. ఇక్కడ వెహికల్స్, కార్స్ కూడా లోపల వరకు వచ్చేయడానికి రోడ్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. ఈ రోడ్లోనే మనకి పిల్లలతో వచ్చినా కూడా నెక్స్ట్ వచ్చి సరదాగా వీళ్ళు హార్స్ రైడ్స్ చేయడానికి అది బాగుంటుంది. ఇక్కడ ఒక బ్లూ రెడ్లో బోర్డు కనిపిస్తుంది కదండి. ఈ ప్లేస్ అంటే ఇక్కడ నుంచి మనకైతే అలౌ లేదు. ఎందుకంటే ఇందాక నేను చెప్పాను కదా మిలిటరీ బేస్ క్యాంప్ అని చెప్పి, ఆ మిలిటరీ బేస్ క్యాంప్ అయితే ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారనమాట. Police training centre Vellore. ఇక్కడి నుంచి ఇటువైపు చూస్తే అదంతా ఆ స్ట్రీట్ లైట్స్ అవన్నీ మనకి పోర్చుగీస్ స్టైల్లోని మొత్తం భలే బాగుందనిపించిందండి. అటువైపు వెళ్తే అలా రోడ్ అనమాట. మళ్ళీ ఇటువైపు కనుక వస్తే మనకి ఇటువైపు చర్చి కనిపిస్తుంది. అంటే ఒకే కోటలో మూడు మతాలకి సంబంధించి, అంటే ఎంపైర్స్ త్రీ టైప్స్ కాబట్టి ఒక్కొక్కటి డిఫరెంట్గా ఉందన్నమాట. Saint George church. ఈ చర్చ్ బ్రిటిషర్స్ టైంలో కూడా కట్టినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మెయింటెనెన్స్ అది కూడా చాలా బాగుందండి. కొత్తగా మొత్తం కలర్స్ వేశారు. ఈ చర్చి పక్కనే మనకి ఒక మ్యూజియం ఉంటుందన్నమాట. ఈ మ్యూజియంలోకి అయితే లోపలికి వెళ్ళలేదు కానీ రెండు మ్యూజియంలు ఉంటాయండి కోటలో. ఈ మ్యూజియంలో ఏంటంటే మీకు అప్పటి టైంలో వాడిన వస్తువులు, అంటే రాతి వస్తువులు, నెక్స్ట్ వచ్చి ఫిరంగులు ఉంటాయి కదండి, ఫిరంగులు వాటిలోకి వాడినవి, నెక్స్ట్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్గా ఆ టైంలో వాడిన వస్తువులన్నింటినీ కూడా కలెక్ట్ చేసి ఇక్కడైతే పెట్టారు. ఈ మ్యూజియంలోకి వెళ్ళి చూడడానికైతే ఇది ఫ్రీ అనమాట. మనం వెళ్ళి చూసి రావచ్చు, నో ప్రాబ్లం, వాళ్ళు కూడా ఏమనరు. నెక్స్ట్ ఇంకో మ్యూజియం ఉంది. ఇంకో మ్యూజియంలో అయితే అక్కడ పే అనమాట అండి, మేబీ ట్వంటీ రూపీస్ అనుకుంటా. ఖచ్చితంగా వచ్చిన వాళ్ళైతే రెండు మ్యూజియంస్ని కవర్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కోట ఇలా వెళ్ళి అలా చూసి వచ్చేద్దామని కాదండి, కొంచెం టైం తీసుకుని ఒక హాఫ్ డే అన్నా పెడితేనే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం కోటలోకి వెళ్ళేందుకు అన్నీ అయితే చూడగలం అనిపిస్తుంది అనమాట. చర్చి పక్కనే మీకు మ్యూజియం ఉంటుందండి. ఆ మ్యూజియం బయట నుంచే కనిపిస్తుంది. ఫిరంగులు అలా పెట్టేసే గేట్కి అటు సైడ్ ఇటు సైడ్ పెట్టారు. పైగా ఆ ఫిరంగుల దగ్గర కింద ఒక శిలా ఫలకం మీద అవి ఏ ఇయర్లో వాడారో ఏంటో అవి కూడా డిస్ప్లే అయితే చాలా బాగా ఇచ్చారు అని చెప్పాను కదా. ఇవేనండి ఆ ఫిరంగులు. మ్యూజియం అయితే లోపలన్నమాట. పురావస్తు శాఖ వారు ఇవన్నీ కూడా ఇక్కడ కలెక్ట్ చేసి చాలా బాగా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇగోండి ఫిరంగులు, అటొకటి ఇటొకటి, అంటే యుద్ధం టైంలో వాళ్ళు వాడే ఫిరంగులు అవిని.
నెక్స్ట్ వచ్చి నేనైతే లోపలికి వెళ్ళలేదు, వేరే మ్యూజియంకి అయితే వెళ్ళాం. కానీ ఇప్పుడు ఇక్కడి నుంచి అంటే యాక్చువల్గా ఎలా ఉంటుందో లేదని చెప్పి సమ్ డౌట్తో వెళ్ళాం. కానీ అప్పుడు వేరే మ్యూజియంకి వెళ్ళాము. వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పారనమాట ఆ మ్యూజియం కూడా వెళ్ళి చూడొచ్చు అనుకు అని చెప్పి. కాకపోతే ఇంకా మాకు టైం లేక లోపలికైతే వెళ్ళలేదు. కానీ బయట నుంచి కూడా మ్యూజియం చూడటానికి చాలా బాగుందని కొన్ని కొన్ని అంటే అప్పుడు వాళ్ళు వాడిన వస్తువులు ఉంటాయి కదా, రాతి కొంచెం వాటర్ వేసుకునే వాటర్ ట్యాంక్స్ లాంటివి కానీ, అప్పటి స్తంభాలు, వాళ్ళు వాడిన వస్తువులు అన్నీ అయితే డిస్ప్లేలో పెట్టారు. లోపలికి వెళ్తే ఇంకా చాలా బాగుంటుందంట, అన్నీ చూడొచ్చు. ఇక్కడ నేను చెప్పాను కదండి, శిలాఫలకం మీద ఈ ఫిరంగి ఏ టైంలో వాడారో అది డిస్ప్లే చేశారనమాట. ఈ మ్యూజియంకి కరెక్ట్గా గ్రౌండ్ ఉంది కదండి, గ్రౌండ్కి ఆపోజిట్ సైడ్ ఒక రోడ్డు ఉంటుంది అనమాట. ఆ రోడ్లో వెళ్తే మనకి ఇంకో మ్యూజియంకి దారిని ఉంటుంది. మేమైతే ఆ మ్యూజియం కూడా వెళ్దాం అనుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చెట్లను చూస్తే మాకైతే చాలా బాగా అనిపించిందండి. ఓల్డ్ అసలు వేరే చెట్టు అంటే ఆ ఓడ దిగి మళ్ళీ వేరే చెట్టు వచ్చేలాగా చెట్లు అయితే చాలా చాలా బాగున్నాయి అనమాట. మా వారు మా అబ్బాయి అయితే సరదాగా ఆ చెట్టు పైకి అయితే ఎక్కారనమాట. కొన్ని కొన్ని స్నాప్స్ తీసుకున్నారు, స్టిల్స్. తర్వాత ఈ చెట్లకి దగ్గరలోనే మనకి దర్గా కూడా కనిపిస్తుంది. అంటే నేను యాక్చువల్గా వచ్చేటప్పుడే లోపల దర్గా ఉంటుంది, చర్చ్ ఉంటుంది, టెంపుల్ ఉంటుంది అన్నారు. నేనైతే చర్చ్ చూసాను. ఇంకా దర్గా ఎక్కడ ఉందంటే కొంచెం ఆ చెట్ల దగ్గర నుంచి స్ట్రైట్గా రోడ్లోకి వెళ్తే మీకు ఇలాగైతే దర్గా ఉంటుంది అనమాట. దర్గా పక్క నుంచి చిన్న రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోంచి లోపలికి వెళ్తే కనుక మీకు మ్యూజియం కనిపిస్తుంది. అంటే రెండు మ్యూజియంలు అని చెప్పాను కదా, మేమైతే ఈ గవర్నమెంట్ మ్యూజియంకి అయితే వెళ్ళాము. వెళ్ళే రూట్ అంతా కూడా మనకి ఎక్కువగా దట్టమైన ఆ మొక్కలతోటి ఏదో ఫారెస్ట్ ఏరియా అన్నట్టు ఫీలింగ్లో సైలెంట్గా ఉంటుంది మొత్తం అంతా కూడాను. చెట్లు మాత్రం ఫుల్గా ఉంటాయి అన్నమాట. వెళ్ళే దారంతా ఇది కరెక్టేనా, మనం వెళ్ళేది మ్యూజియంకేనా అనుకున్నాం మేమైతే. ఆ దారిలో కూడా పాత పెంకుటిల్లు టైప్లో అలాగా ఉన్నట్టు ఫైనల్లీ మ్యూజియంకి అయితే వచ్చామండి. మ్యూజియంకి వచ్చిన తర్వాత స్టార్టింగ్ నుంచే మీరైతే చూసినట్టయితే రాజుల కాలాల్లో అప్పుడు శిలా శిలలు ఉంటాయి కదండి, అవి విగ్రహాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా వరుసగా మొత్తం డిస్ప్లేలో పెట్టారండి. అప్పుడు దేవతామూర్తులు అవన్నీ, నెక్స్ట్ అవి ఏ టైంలో కూడా మనకి మొత్తం అన్నిట్లో అంటే ఏ స్టోన్తో వాడారో ఏ ఎప్పటిదో కూడా మనకు ఒక డిస్ప్లేలో చిన్న చిన్న ప్లేట్స్ అన్నీ పెట్టారనమాట. అవన్నీ చూస్తే అంటే యాక్చువల్గా ఇలాంటి వాటిని పిల్లలకు చూపించాలి. ఎందుకంటే మన చరిత్రకు సంబంధించి ఇవన్నీ కూడా చారిత్రక ఆధారాలు అనమాట అండి. ఇలాంటి పిల్లలు చూస్తే మనం బుక్ నాలెడ్జ్ కంటే కూడా ఇలాంటివి చూపించి చెప్పినప్పుడు వాళ్ళ బ్రెయిన్లో బాగా ఫిక్స్ అవుద్ది అనమాట. అంటే మన పూర్వం వాళ్ళు ఇలా ఉండేరని. వీటిలో కొన్ని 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 విగ్రహాలు అయితే కొంచెం బ్రేక్ అయినాయి అనమాట. అంటే కొంచెం కొంచెం పగిలినాయి అండి. మేబీ మనకి ఎక్కువగా హిందూ దేవాలయాలపై అప్పట్లో మొఘలాయిస్ దాడులు చేస్తూ ఉండి విగ్రహాలను ధ్వంసం చేస్తూ ఉంట ఉండేవారు. అలాంటి విగ్రహాలను కూడా కొన్నిటిని సేకరించి ఇక్కడైతే పెట్టారనమాట. ఎస్పెషల్లీ ఇక్కడ మనకి జలకంఠేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఒక మండపం ఉంటుందండి. ఆ మండప శిలా కళనైతే మనం చూస్తే ఆశ్చర్యపోతాం అనమాట. అప్పటి రాజులు ఎంత అందంగా చెక్కారో అవి అని చెప్పి. నిజంగా అవి ఎంత అందంగా ఉన్నాయంటే మీకు నెక్స్ట్ వీడియో షేర్ చేస్తాను. అందులో మాత్రం చూసారంటే మీరే అంటారు చాలా చాలా బాగున్నాయని. ఇంకా మ్యూజియం ఫ్రంట్ సైడ్కి వస్తేనండి అక్కడ కూడా చాలా రకాల విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఫిరంగులు ఉంటాయి కదండి, ఫిరంగులు అయితే డిస్ప్లేలో ఇందాక చూపించినట్టు పెట్టారు. మళ్ళీ అందులో మండుగుండు సామాన్లు అదే రౌండ్గా ఉండే బాల్స్లో పెట్టేవారు కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. ఈ లోపల బాల్స్ పెడతారు అవి. నెక్స్ట్ వచ్చి మనకి ఎదురుగా ఒక పెద్ద డైనోసార్ని అయితే డిస్ప్లే చేశారు. ఈ డైనోసార్ బయట ఉంది కదండి, లోపల కూడా ఇలాంటి డైనోసార్ ఇంకోటి ఉంది. అదైతే వీడియో షూట్ చేయలేదు. ఆయనైతే అంటే మనకి ఇక్కడ మేనేజ్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, ఆయనైతే మేము మొత్తం మ్యూజియం చూసి లాస్ట్లో బయటకు వచ్చేస్తుంటే మీకు ఒకటి చూపిస్తాను రండి అని చెప్పి తీసుకెళ్ళి దాన్ని కనెక్ట్ చేసి ఆన్ చేశారండి. నో లైట్స్ ఆన్ అయ్యి డైనోసార్ ఇలా ఇలా కదులుతూ పెద్ద వాయిస్ వస్తుందన్నమాట. అది వినగానే మనకి నిజంగా రియల్ డైనోసార్ వచ్చిందా అన్న ఫీల్ వస్తుందన్నమాట. అది మాత్రం చాలా బాగుంది. కోటకి వెళ్తే మాత్రం తప్పనిసరిగా లోపల ఫోటోషూట్కి కూడా మన దగ్గర అమౌంట్ అంటే మేబీ హండ్రెడ్ రూపీస్ ఎంతో ఛార్జ్ చేస్తారండి. ఖచ్చితంగా ఆ అమౌంట్ ఇచ్చి లోపల అంతా చక్కగా షూట్ చేసుకొని పిక్స్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఇలాంటివి చాలా మెమరబుల్ అండి. దట్టు పిల్లలకి మాత్రం తప్పకుండా చూపించాలన్నమాట. ఇక్కడ అవన్నీ గుంటనక్క అంటారు అది, నెమలి, బటర్ఫ్లైస్. ఆ నెమలి అయితే చాలా చాలా బాగుందండి. దాన్ని చూస్తే రియల్ నెమలిని అలా పెట్టారనిపించి ఇలా స్టోర్ చేసి మొత్తం బర్డ్స్ కానీ నెక్స్ట్ అన్ని రకాల జంతువులు, జీవులు అన్నిటినీ అయితే చాలా అంటే చాలా బాగా పెట్టారు. తర్వాత అప్పటి కాలంలో కంచు విగ్రహాలు ఉంటాయి కదండి, అంటే ఆ కంచు విగ్రహం పేరు, ఇయరు అలా మెన్షన్ చేస్తూ లోపల డిస్ప్లే చేసిన ఐటమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అప్పటి కాలంలో రాజులు వాడిన వస్తువులు, ఖడ్గాలు, రకరకాల వస్తువులన్నీ కూడా మనకు ఆ మ్యూజియంలో పెట్టారనమాట. మ్యూజియం అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. పిల్లలకి ఇలాంటివి అయితే తప్పకుండా అయితే చూపించాలన్నమాట. నేనైతే మొత్తం మ్యూజియం అంతా కొంచెం స్పీడప్గా పెట్టేశాను మొత్తం అంతా. లోపలైతే మాత్రం చాలా చాలా బాగుంది. తప్పకుండా అయితే విజిట్ చేయండి. పిల్లలకి తప్పకుండా చూపించాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. అప్పుడు వాళ్ళు వాడిన కప్స్, జార్స్, నెక్స్ట్ వాళ్ళ క్లోత్స్ అన్నీ అన్ని రకాలు పెట్టారనమాట. చూడండి, అప్పుడు రాజులు వాడిన డ్రెస్ ఐటమ్స్ ఉన్నాయి కదా అవి, అప్పుడు వాళ్ళ వేషధారణ ఎలా ఉండేది, ఇలా అన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా అయితే విజిట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి, ఎందుకంటే చాలా చాలా బాగుంటుంది. Like, share, subscribe.